చూస్తున్నా కదా, ఇవైతే ఫుల్ క్రష్డ్ అండి, ఫోర్ మీటర్ బిట్స్ అనమాట. ఇవి కూడా మనకి ఏంటంటే స్కర్ట్ పర్పస్ కానీ, లెహంగా పర్పస్ కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ, క్రాప్ టాప్కి కానీ అన్నిటికీ సెట్ అవుతాయండి. మల్టీ కలర్ అయితే మనం యూస్ చేసుకోవచ్చు. దీనికి మీరు ఏంటంటే పైన ఇప్పుడు లెహంగా ఇది డిజైన్ చేయించేసుకొని పైన వచ్చేసి క్రీమ్ కలర్లో కానీ, లేదంటే మనకి గోల్డెన్ కలర్ కానీ, లేదంటే రాయల్ బ్లూ కానీ, ఇలా ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ కనుక సెట్ చేసుకున్నారనుకోండి చాలా చాలా హైలైట్ ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ మీటర్స్ మనకి వన్ ఫార్టీ నైన్ ఓన్లీ అండి. అండ్ ఇంకోటి అండి, ఇదేంటంటే మనకి క్రష్డ్ కదా, ఫుల్ క్రష్డ్ వస్తుంది. లెంత్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర త్రీ ఎయిటీ నుండి ఫోర్ మీటర్స్ వస్తుందండి. యాక్చువల్గా మాకైతే ఇవి చెప్పి సేల్ చేయడం ఏంటంటే ఫోర్ మీటర్స్ అనేది చేశారు. బట్ ఎందుకైనా మంచిది అన్నట్టు నేనైతే లెంత్ అయితే చెప్తున్నాను. వాళ్ళు ఏంటంటే సాగబీకి లెంత్ అనేది చెక్ చేస్తారు, మనం అలా కాదు కదా, ఫుల్ క్రష్డ్ కాబట్టి మీకు లెంత్ త్రీ అండ్ హాఫ్ నుండి ఫోర్ అని అనుకోండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అసలు ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్గా మీరు లెహంగా డిజైన్ చేయించుకోవడానికి అయితే సరిపోతుంది. అసలు ఇది కూడా కలర్ చూడండి, మంచి సల్ఫర్ బ్లూ అనమాట, చాలా చాలా బాగుంటుంది ఇది కూడా కలర్ అయితే. నెక్స్ట్ వన్ చూసేద్దాం, కృష్ణ బ్లూ అంటారు కదా, ఆ కలర్ అనమాట. పర్పుల్ కలర్ అండి, పర్పుల్ కలర్కి కాపర్ కలర్ కాంబినేషన్. ప్రైస్ వచ్చేటప్పటి ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా one forty nine only, shipping extra. Next one చూసేద్దాం, ఫుల్ ఫుల్ క్రష్డ్ అండి. క్రష్డ్లో కూడా ఇంతకుముందు మనకి జార్జెట్లో కింద గోల్డెన్ బోర్డర్స్ వాటిల్లో వచ్చేది, ప్రజెంట్ ఏంటంటే క్రష్డ్లో కూడా వస్తుంది. కావాలి అని అనుకునే వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది వచ్చేసి మెరూన్ అండి, కింద బోర్డర్ ఉంది, ఈ డార్క్ కలర్ అనేది బోర్డరు, ఇదంతా మనకి కలర్ అనమాట, కనిపిస్తుంది కదా క్లియర్గా. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం, మంచి గ్రీన్ కలర్కి ఇది కాపర్ కలర్ కదా, గ్రీన్ కలర్కి కాపర్ కలర్ బార్డర్ అండి. గ్రీన్ కలర్కి గోల్డెన్ బార్డర్ కూడా ఉంది. నేను అన్ని కలర్స్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, వీడియో స్కిప్ చేయొద్దు. కలర్స్ ఏంటంటే ఫోటోకి రియాలిటీకి లిటిల్ బిట్ కలర్స్ డిఫరెన్స్ వస్తాయండి. మీకు ఓకే అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. బ్లాక్కి కాపర్ కలర్ అండి, కలర్ అయితే చాలా చాలా బాగుంది. లెహెంగా అది డిజైన్ చేయించుకున్న మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. ఇది కన్నా పీచ్ కలర్, ఏం కలర్, కనకాంబరం కలర్ అండి.
కనకాంబరం
లైట్ కనకాంబరం కలర్కి కింద వచ్చేసి సేమ్ డార్క్ బార్డర్ అనమాట. అండ్ రత్నావళి గ్రీన్కి కింద వచ్చేసి copper colour, copper silver copper వస్తుందండి.
silver copper.
కాపర్ కలర్ క్లియర్గా అంటే కాపర్ కలరే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్కి గోల్డెన్ కలర్ బార్డర్ అండి. అన్ని కలర్స్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి, సిఓడి ఆప్షన్ లేదు. ఇందాక మనం గ్రీన్లో కాపర్ కలర్ వచ్చినప్పుడు చెప్పాను కదా గోల్డెన్ కలర్ కూడా ఉందని, ఇది గోల్డెన్ కలర్ అండి. లెహెంగాస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ క్రాప్ టాప్స్కి కానీ అన్నిటికీ సెట్ అవుతాయి. సింగిల్ వన్ కూడా తీసుకోవచ్చు.
ఆ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. లెమన్ ఎల్లో కదా, లెమన్ ఎల్లో అండి, light lemon yellow, pale pale lemon yellow ఉంది.
Light lemon ఎల్లోకి dark
దీనిలో డార్క్ ఉందా?
Light dark.
Okay, light dark, dark border అయితే వచ్చేసింది, పైన వచ్చేసి పేల్ ఎల్లో అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి మనకి కాపర్ కలర్ చెక్స్ అనమాట. ఇది కూడా ఓవరాల్గా చాలా చాలా బాగుంది. ఈవెన్ మీరు దుపట్టా పర్పస్ కూడా తీసుకోవచ్చు అండి. నేనైతే శారీకి తీసుకున్నాను టూ బిట్స్, అలా కూడా మీరు టూ బిట్స్ కాంట్రాస్ట్ తీసేసుకొని శారీగా కూడా సెట్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది మెరూన్ కదా, కొంచెం మనకి మెరూన్ కలర్ అండి. ఇదైతే కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. ఎవరికి ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. మనకి ఏంటంటే ఇవే కాకుండా ఇంకొక కట్ట కూడా ఉంది, నేను ఆ కట్ట కూడా చూపిస్తున్నాను. ఈ కలర్స్ అనమాట. ఈ నావీ బ్లూ కలర్ అయితే మీకు ఓపెన్ రాలా కదా, నావీ బ్లూ కలర్కి కింద బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ గ్రీన్ కూడా same as usual. Next colour కొంచెం ఇది ఇట్లా అనరా, పీకాక్ బ్లూ అండి, అలాగే రమా గ్రీన్, అన్ని కలర్స్ సేమ్ యాజ్ యూజువల్ ఉన్నాయండి. ఏదైనా నచ్చితే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి one forty nine only, shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, జీపే. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. సింగిల్ కావాలి అనుకుంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. త్రీ అండ్ హాఫ్ నుండి ఫోర్ మీటర్స్ లెంత్ అయితే వస్తుంది. ఫుల్ ఆఫ్ క్రష్డ్ వస్తుంది. లెహింగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. ప్రైస్ వైజ్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.